ప్రేమ, దేవుని ప్రేమ.
ఎంత బాగా చెప్తున్నాడు చూడండి పిల్లలు. యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం చదవండి, ఎంత బాగా చెప్తున్నాడు.
విందురని నేను
విందురని నేను ఎవరితో మాట్లాడేదను, ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను?
ఎవరికి సాక్ష్యం ఇచ్చేదను? వారు వినుటకు తమ మనసును సిద్ధపరచుకొనరు.
వారు వినుటకు తమ మనసును సిద్ధము పరుచుకొనరు. వినాలంటే మనసును సిద్ధం చేసుకొని రావాలి. తినాలంటే చేతులు కడుక్కోవాలి, తినాలంటే నువ్వు కూర్చోవాలి, తినాలంటే అన్నం వేసుకోవాలి, తినాలంటే కర్రీ వేసుకోవాలి, తినాలంటే నీళ్లు పెట్టుకోవాలి. అన్ని సిద్ధం చేసుకొని తింటావు కదా. నేను చెప్పిన మాటలు వినాలంటే నీ మనసును సిద్ధం చేసుకొని రా. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫోన్ చూడకు, ఇక్కడ వచ్చిన తర్వాత మా ఇంట్లో అన్నం మూత పెట్టాను కాదు, నీ ఇంట్లోకి ఇక్కడికి వచ్చిన తర్వాత నా భర్త వచ్చాడు కాదు, ఇంటికి ఇక్కడికి వచ్చిన తర్వాత నా పిల్లలు వచ్చారా లేదా కాదు, నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత నీ సమస్యలన్నీ మర్చిపోయి నువ్వు ఎలా ఉండాలి తెలుసా? పసిపిల్లలాంటి ఆలోచన కలిగి ఇక్కడ కూర్చొని వింటేనే నీ మనసులోకి వాక్యం ఎక్కుతుంది. అర్థమవుతుందా? పసిపిల్లల లాంటి మనసు పెట్టుకొని ఇక్కడ వచ్చి కూర్చుంటేనే కానీ నీకు వాక్యం అర్థమవుతుంది. నా భర్త ఏమంటాడో, నా భార్య ఏమంటుందో, నా పిల్లలు వచ్చారా లేదో, అన్నం చేశాను, కూర వేసాను, కూర మీద మూత పెట్టేసి వచ్చాను, నా పెళ్ళి అవుతుంది, పెళ్ళికి పోకపోతే ఏమనుకుంటారు, ఇవన్నీ మనసులో పెట్టుకొని వస్తే నీకు ఏ మాట అర్థం కాదు. విందురని నేను ఎవరితో చెప్పాలంటే ఎవడు వాళ్ళ మనసును వినడానికి వస్తున్నాం అనుకుంటారు కాదు, రాకపోతే ఏమనుకుంటారు, పాట పాడితే నేను ఎంత గొప్ప పాట పాడాను అనుకోవడానికి వచ్చే వాళ్ళు ఉన్నారు, ప్రార్థన చేసి నేను ఎంత గొప్ప ప్రార్థన చేశాను అననుకొని వచ్చారు, చప్పట్లు నేను ఎంత బాగా కొట్టానని చూపించుకోవడానికి వస్తారు చర్చికి, తబలలు కొట్టడానికి నేను తబల కొట్ట ఎంత బాగా కొట్టానని చూపించుకోవడానికి వస్తారు. అంతేకాని వినడానికి ఎవడు రాడు చర్చికి. దేవుడు చెప్తున్నాడు, విందురని నేను ఎవరితో మాట్లాడాలి, పోనీ చెబుతున్నాను అనుకో, విన్నట్టు నటిస్తారు కానీ వాళ్ళ మనసును మాత్రము స్థిరపరచుకోరు. ఏం చేయాలంటమ్మా?
వారు
బాగా స్థిరపరచుకోరు. ఏం చెప్పమంటారు పిల్లలు, దేవుడు ఎంత బాగా చెప్తున్నాడు చూడండి, ఎంత మంచి మాటలు చెప్తున్నాడు చూడండి దేవుడు. ఒకవేళ అలవాట్లు ఉన్నాయి ఈరోజు దేవుని సన్నిధానంలో పాదాలు పట్టుకో, దేవా నేను తప్పు చేశాను, నన్ను క్షమించవా, నన్ను క్షమించు దేవా, నాకు అర్థం కాక నేను చేశాను, క్షమిస్తారని దేవుడు. దేవా నా నోటి నుంచి బూతు మాటలు వచ్చినందుక నా కుటుంబంలో ఇలాంటి పరిస్థితి జరిగింది, దేవా నన్ను క్షమించవా అడుగు. దేవుడు క్షమిస్తాడా లేదు రాజు? సల్మాన్ రాజు క్షమిస్తాడా లేదా? మనం అడగడం లేదు పిల్లారా. విందురని నేను ఎవరితో చెప్పుదును? వినడానికి ఎవడు తన మనసును స్థిరం చేసుకుని వచ్చి కూర్చుంటున్నాడు ఇక్కడ. ఎప్పుడు ముగిస్తాడు నాయన, ఎప్పుడు వెళ్ళిపోదామన్న ఆలోచన ఉంటుంది మనకి ఇక్కడ వస్తే.
ఒక 10 నిమిషాలు ఆత్మపూర్వకంగా వాక్యం ఎక్కడ చెప్పామనుకో, ఏ నీకు టైం తెలియదా, నీకు సెన్స్ లేదా, ఎంతసేపు కూర్చుంటావు నువ్వు, నిలబడి బాగా చెప్తున్నావు, కూర్చోడానికి ఎక్కడ నొప్పి ఉంటుందా, నిలబడడానికి ఎక్కడ నొప్పి ఉంటుందా? ఏ మరి నాకు నొప్పి లేకుండా మీరు అంత బాధపడతారు? అర్థం చేసుకోవాలి. నీ నోటి మాటల చేత నీ కీడును రప్పిస్తున్నాడు దేవుడు. అర్థమవుతుందా? మన నోటి మాటల చేత కీడును రప్పిస్తున్నాడు. నోటి మాటల చేత కీడు ఎలా వస్తుందో మాట చెప్పమంటారా? చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఏమే అన్నం పెట్టుకరా అంటే, పనికి మళ్ళీ నువ్వేం పని చేసి వచ్చినావు అన్నం పెట్టాను పెడతాను. భర్త వచ్చి అన్నం పెట్టాను అనుకో, ఏం పని చేసి వచ్చావు నీకు అన్నం పెట్టా అంటే ఏమవుతుంది అప్పుడు? ఏమవుతాయి? చెయ్యి లేసి చెంప మీద పడితే కింద పడతావు. ఆ మాట పడదు, అమ్మమ్మ పనికి మళ్ళీ ఇక నన్ను కొట్టి నన్ను బయట పడితే ఇంకా నన్ను కొడతాడు. కీడు ఎలా వస్తుంది చూడు. నీ మాటల వల్ల కీడు ఎలా వస్తుంది? నీ మాటలు అన్నం పెట్టాను కానీ పెడుతున్నా అంటే చెంప మీద దెబ్బ పడుతుందా? కీడు అలా దేవుడు పంపిస్తాడు. మాట వినకపోతే కట్టెతో కొట్టావా, తల పలిగిందా, 1500 2000 లాస్. కుటుంబ పరిస్థితులు ఎలా అవుతుందో ఆలోచించాలి అని చెప్తున్నాను నేను. నీ మాట ప్రవర్తన వల్ల నీకు దేవుడు భూమిని సాక్ష్యం పెడితే, భూమిపై దేవుని చెప్తే దేవుడు కీడును రప్పిస్తున్నాడు నీ పైకి. విందురని నేను ఎవరితో చెప్పాలి? ఇంత బాగా చెప్పామా వింటారా? ఇంత బాగా చెప్పాము అది వింటారా? విననే వినము. మన మనసు స్థిరపరచుకొని రాలేము కాబట్టి మన పాపాలను క్షమించడానికి 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభువారు వచ్చారు ఈ లోకానికి. ఈ లోకానికి వచ్చిన మన కోసం తన ప్రాణం పెట్టాడు, రక్తాన్ని కార్చాడు. అందుకే తెలుసా, నీ పాపాన్ని నా పాపాన్ని ఆయన మోస్తాడు. నీ రక్తము కార్చి పాపాన్ని క్షమించమని అడగకంటే ముందే ఆయన తన రక్తాన్ని కార్చి నీ పాపాన్ని క్షమించడానికి ఇష్టపడ్డాడు. నీ చేతిలో చేసిన పాపానికి ఆయన చేతిలో శీలలు వేసుకున్నాడు. నీ చెడ్డ ఆలోచనలు, నీ చెడ్డ కోరికలు ఇక్కడ ఆలోచించుకొని చేతిలో చేయాలనుకున్న మనసులతో ఆలోచించుకున్నందుకు తన పైన తలపైన ముళ్ళ కిరీటాన్ని పెట్టుకున్నాడు. ఆయనకు నిజంగా ప్రియులారా, రెండు చేతులకి ఇలా శీలలు వేస్తే రక్తము తలలో నుంచి ముళ్ళ కిరీటం పడితే కళ్ళలోకి రక్తం వస్తుంటే ఎలా ఉంటుంది? మనం పని చేస్తున్నప్పుడు చెమట మన కళ్ళలోకి వస్తే ఎలా ఉంటుంది చెప్పండి? ఎలా ఉంటుంది చెప్పండి? అది చెమట వచ్చి కళ్ళు మండుతుంటే మన చేతులు ఎక్కడ వెళ్తే చెప్పండి? ఆ కళ్ళు దగ్గరికి వెళ్ళి చెమటను తుడుచుకోవాలనుకుంటాం. కానీ రక్తం వెళ్తున్న చేతులు యేసు ప్రభు వారి కంటిలో నుంచి తుడుచుకోవడానికి లేవు ప్రియులారా.
ఆ చేతులను అలా బిగించేశారు. నువ్వు చేసిన పాపాన్ని బట్టి, నేను చేసిన పాపాన్ని బట్టి, మనము చేసిన పాపాలను బట్టి తన ముఖం పైన ఉమ్ముస్తే యేసు ప్రభు వారిని తుడుచుకోకుండా చేతులను అలా శీల వేసి కొట్టేశారు. రక్తము కారి ముక్కు దగ్గరికి వస్తుంటే ముక్కు అంతా మండుతుంది, రక్తం కారి నోట్లకు వస్తుంటే నోరంతా ఉక్కిసిల్లిపోతుంది, దేహం అంతా రక్తంతో నిండిపోయింది, దేహం అంతా కొరడాతో పగిలిపోయింది, శరీరం అంతా. అయినా యేసు ప్రభు వారు ఏమన్నా తెలుసా? తండ్రి, వీరేం చేయుచున్నారు కానీ వీళ్ళని క్షమించు. వాళ్ళకి తెలియకుండా చేస్తున్నారు తండ్రి, ఇప్పుడు తెలిసిన తర్వాత చేస్తున్నామంటే మనంత దుర్మార్గుడు ఇంకోవాడు లేడు. ఈరోజు ఏం విన్నాము వాక్యం? ఏం విన్నాము? ఉపవాసం. మళ్ళా వారం విందామండి ఉపవాసం గురించి, ఇంకా లోతులోకి వెళ్ళి విందామండి. ఉపవాసం అంటే ఏం చేయాలంటమ్మా? ఎంత బాగా చెప్పారు కదా. ఉపవాసం ఎందుకు ఉండాలని చెప్పండి. ఇప్పుడు ఒక మాట చెప్పండి, ఉపవాసం ఎందుకు ఉండాలంటే చెప్పండి, దేవుడు చూస్తాడని. దేవుడు చూస్తలేడంటే మీరు వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు, పని చేసే వాళ్ళని కష్టపెడుతున్నారు, నిష్ఠూర పెడుతున్నారు, అన్యాయపు తీర్పు తీరుస్తున్నారు, ఇంట్లో గొడవలు పడుతున్నారు, లోపల గుద్దుకుంటున్నారంట అన్యాయంగా. ఇన్ని చేస్తే నేను ఉపవాసం ఉంటాను అనుకున్నారా? అర్థమైందా పిల్లరా? మిగిలిన వర్తమానాన్ని మళ్ళా వారం విందామండి. ఈరోజు మీకు బాగా అర్థమైంది అనుకొని, ఈ మాటల ప్రకారం దేవుడు చెప్పాడు కాబట్టి వింటానని విని నీ మనసులో జ్ఞాపకం చేసుకో. నీ కుటుంబ పరిస్థితులు బాగా కాకపోతే నన్ను అడుగు. నేను అన్న మాటకి ఇంత కీడు జరిగిందా ఆలోచించు, దేవుడు నిన్ను క్షమిస్తాడు. కనుక ప్రియులారా, ఈ విలువైన సందేశం మన ఆత్మీయ జీవితంలో ఫలించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. మన మధ్య
దేవుడు నీ ఆత్మీయ జీవితాన్ని దీవించును, ఆశీర్వదించును గాక. ఆమేన్.